హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నాను. తగినంత కారం, పసుపు, ఇంక ఇక్కడ నేనైతే ధనియాల పౌడర్ మాత్రం టూ స్పూన్స్ తీసేసుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసాను ఇందులో. నెక్స్ట్ ఇంక ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వేసేసాను. నేనైతే ఇంట్లోదే ప్రిఫర్ చేయండి అని చెప్తాను, బయటదైతే అంత టేస్టీగా ఉండదు. ఇంక ఇక్కడ కొంచెం ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకున్నాను. మీకు ఇష్టం, మీకు కావాలంటే లెమన్ యాడ్ చేసుకోవచ్చు, కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. ఇంక ఇక్కడ దీన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి అనమాట. మనం మంచిగా మిక్స్ చేసేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఇదైతే ఇంకా మనం థర్టీ మినిట్స్ దాకా ఇలా పక్కకు పెట్టేద్దాం. థర్టీ మినిట్స్ దాకా పక్కకు పెట్టేసిన తర్వాత థర్టీ మినిట్స్ అయిపోయాక ఇలా మనం ప్యాన్ తీసేసుకొని మంచి ఆయిల్ టూ త్రీ స్పూన్స్ వేసేసేయాలి. వేసేసిన తర్వాత నేను ఇంక ఇక్కడ మిర్చి ఉన్న ఆనియన్ పేస్ట్ తీసేసుకున్నాను. ఎందుకు ఆనియన్ పేస్ట్ తీసేసుకున్నారు, ఆనియన్స్ కట్ చేసుకొని తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు మీరు. నాకైతే గ్రేవీ అనేది మంచిగా గ్రేవీగా ఉండాలి, ఇలా వాటర్ వాటర్గా ఉంటే కన్సిస్టెన్సీ నాకు నచ్చదు అనమాట. సో నేను అందుకే ఇక్కడ ఆనియన్ పీసెస్ తీసుకోలేదు, ఆనియన్ పేస్ట్ తీసేసుకున్నాను. నా స్టైల్లో చికెన్ చేసి మీకు చూపిద్దామని నేను వీడియో తీసేసాను. ఇంక ఇది మొత్తం మనకి బ్రౌనిష్గా రావాలి అనమాట. దీన్ని కొంచెం బ్రౌనిష్ వచ్చేసిన తర్వాత ఇందులో అల్లం, పసుపు యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసిన తర్వాత మంచిగా దీన్ని మిక్స్ చేయాలి అనమాట. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకొని ఇంకా థర్టీ మినిట్స్ వరకు ఉంచుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కల్ మిక్స్ చేయాలి అనమాట. మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం దీనిపైన లిడ్ పెట్టేసేయాలి. లిడ్ పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ ఉంచాలి. ఇంకా అంతలోపల నేనేం చేస్తున్నాను అంటే ఇక్కడ కొరియాండర్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తీసేసుకొని మంచిగా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ లిడ్ తీసి చూసేసాను. చూడండి, అలా ఆయిల్ పైకి రావాలి అనమాట. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా వాటర్ యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా టూ టు త్రీ మినిట్స్ పెట్టేసేయాలి అనమాట. లిడ్ పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ ఈ పౌడర్లో నేనైతే కొబ్బరి, దాల్చిన చెక్క, ఇంకా ఇలాచి ఇవన్నీ మిక్సీ చేసేసి ఇలా టూ స్పూన్స్ వేసేస్తున్నాను. ఫైనల్లీ అయిపోయేటప్పుడు మనం ఇది వేసి మంచిగా మిక్స్ చేసి కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇంకంతే, chicken curry అయిపోయింది. ఇలా మంచిగా కొత్తిమీర వేసేసుకున్నాను, అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ నేనైతే రైస్ నానబెట్టేశాను. ఇంకా ఇక్కడ మిర్చి, పుదీనా, ఆనియన్, ఇంకా కొత్తిమీర, బగారా సామాన్ మొత్తం తీసేసుకున్నాను అనమాట. సాజీరా, ఆకు, పువ్వు అవన్నీ, ఇలాచి, లవంగాలు, ఇంక ఇక్కడ కరివేపాకు ఇవన్నీ తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంక మనం బౌల్ తీసేసుకొని అందులో టూ టు త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసేస్తున్నాను. మీ రైస్ ఎంత క్వాంటిటీ తీసేసుకుంటే అంత క్వాంటిటీ తీసేసుకోండి. ఇంక ఇక్కడ మిర్చి, ఆనియన్, ఇంకా బగారా సామాను, ఇంకొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం పుదీనా కూడా నేను ఇందులోనే వేసేస్తున్నాను. ఎందుకంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది అనమాట మనకి. అందుకే ఇప్పుడే ఇలానే యాడ్ చేసేస్తున్నాను నేను మాత్రం.
ఇంకా మనం మంచిగా మిక్స్ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ఇలా కొంచెమే ఫ్రైడ్ అయ్యేలాగా చూడండి, మరీ మొత్తం అవ్వద్దు. ఇంకా వాటర్ యాడ్ చేయడమే అనమాట. ఇంకా మర్చిపోయాను, సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకో. వాటర్ యాడ్ చేసేటప్పుడే మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ రైస్కి పట్టదు. ఇప్పుడే సాల్ట్ కూడా చూసేసుకోవాలన్నమాట. వాటర్ మొత్తం సాల్ట్ సాల్ట్ ఉన్నాయా లేవా అని చూసేసుకోవాలి. ఇంకా వాటర్ చూడండి ఎలా బాయిల్ అవుతున్నాయో. ఇంకా బాయిల్ అయ్యే టైంకి మనమైతే ఇంకా మంచిగా రైస్ వేసేయడమే. ఇంకా రైస్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ రైస్ కూడా వేసేసిన తర్వాత మనకి ఇంకా పైకి వస్తుంది కదా రైస్, ఇలా బాయిల్ అయినట్టు. ఇంకా బాయిల్ అయినట్టు రైస్ పైకి వచ్చేసిన తర్వాత దాన్ని చూడాలి అనమాట మనం. చూడండి ఎలా ఉందో, ఇంకా అవుందా లేదా అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే అయింది. ఇంకా నేనైతే లిడ్ పెట్టేశాను, రైస్ కూడా రెడీ అయిపోయింది. మంచిగా ఇంకా కొత్తిమీర అవన్నీ వేసేసాను. బగారా రైస్ ఇంకా చికెన్ తింటే ఎంత బాగుంటుందో, నాకైతే కాంబినేషన్ చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ట్రై చేసి నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే మర్చిపోకండి, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోలేదో చేసేసుకోండి. Please like, share and subscribe.